మొట్టమొదటిగా తమ్ముడు గణేష్ కి నిజంగా thank you చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే 2009, 2010, 2011లో విగ్రహాలు పెట్టాలన్న కాన్సెప్ట్ నాకు అనిపించింది. మేము చేసాం, భారీ సక్సెస్ అయింది. దాని తర్వాత మేము ఏ రోజు ఎన్నడూ చేయలేదు. తమ్ముడు 2014 నుండి ఇప్పటి వరకు చాలా కష్టపడి ఆయన ఏదో చెప్తున్నాడు, మరి మేము ఇచ్చేసాం అది చేసాం అనేసి. కానీ ఆయన నిజంగానే అంత చిన్న వయసులో కూడా ఆయనకున్న కాన్సెప్ట్స్ తోటి, ఆయనకున్న నాలెడ్జ్ తోటి, ఆయనకున్న వయసు అనుభవం తోటి నిజంగానే కార్యక్రమం అప్పుడు కంటే ఇప్పుడు మరీ అద్భుతంగా చేసాం. మా కాన్సెప్ట్ ఒకటే, పెద్ద వినాయకుడి కాన్సెప్ట్ ఏంటంటే ఈ రోజు మన రాష్ట్రంలో చాలా తక్కువ మంది అంత పెడుతున్నారు. మా కాన్సెప్ట్ ఏంటంటే ఆ రోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అందరూ వాడేవారు. 2009లో మేము మొదలు పెట్టినప్పుడు మా కాన్సెప్ట్ ఏంటంటే మట్టి విగ్రహాలు మొత్తం రాష్ట్రం మొత్తం మట్టి విగ్రహాలు వాడాలని చెప్పేసి. ఈ రోజు మీరు 2009 బిఫోర్ చూడండి, 2009 తర్వాత చూడండి, ఈ రోజు ప్రతి ఒక్కడు 100కి 90% అందరూ మట్టి విగ్రహాలు వాడుతున్నారు. నిజంగానే మేము దానికి చాలా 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 ధన్యవాదాలు. ఈ రోజు నిజంగానే గణేష్ కి ఈ రోజు మరీ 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 thank you చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఆ కార్యక్రమాన్ని ఇంకా తీసుకెళ్తున్నందుకు, లేకపోతే మట్టి విగ్రహాలు బాగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి జనాలకి ఎస్ ఇది మా కార్యక్రమం, ఇది మా సాంప్రదాయం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాడు. సో నిజంగానే మళ్ళీ వన్స్ అగైన్ థ్యాంక్ఫుల్ చెప్తున్నాను గణేష్.
ప్రతి సంవత్సరం మన విశాఖపట్నం Gajuwaka లో గణేష్ ఉత్సవాలు ఏ విధంగా చేసుకుంటున్నాం అందరికీ తెలుసు. అదే విధంగా ఈ సంవత్సరం కూడా మన 2024లో కూడా మన Gajuwaka లంకా గ్రౌండ్ లో జరగాల్సిన గణేష్ ఉత్సవాలు కొంచెం ట్రాఫిక్ ఆకాంక్షల కారణంగా అక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉన్న కృష్ణా కాలేజ్ మరియు టిఎస్ఆర్టీబీ కాలేజ్ పక్కన వరుణ్ మోటార్స్ ఎదురుగా ఉంటున్న ఖాళీ స్థలంలో స్వామివారి విగ్రహాన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా గత సంవత్సరం నుంచి కూడా మనం విగ్రహానికి సంబంధించిన డిజైన్ ప్లానింగ్ కానీ, రూట్ మ్యాప్ కానీ ఏ విధంగా చేయబోతున్నాం అనేది మొత్తం ఒక నమూనా కానీ ఒక మాస్టర్ ప్లాన్ అంతా కూడా ఎవ్రీ ఇయర్ మనం రిలీజ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు మన Gajuwaka లో భారీ గణనాథుడు పెట్టాలన్న ఆలోచన గానీ, Gajuwaka లో మొట్టమొదటిసారి వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ Gajuwaka లో మొట్టమొదటిసారి వినాయకుడిని పెట్టిన వ్యక్తి తుమ్మలూరు జగదీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు మన Gajuwaka Ganesh Utsav 2024 master plan release చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అన్నయ్య చేతుల మీదుగా అంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చి 2009లో Gajuwaka లో పెద్ద వినాయకుడిని పెట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము అందరూ కూడా ఆయన ఆలోచన విధంగా ఆయన ఏ విధంగా అయితే ఆ రోజు ప్లాన్ చేశారో అదే ప్లాన్ ని ఈ రోజుకి మేము కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. మేమే కాదు, విశాఖపట్నంలో ఏ కుర్రవాళ్ళు కానీ ఎవరైనా పెద్ద విగ్రహాలు పెడుతున్నారంటే అది జగదీష్ రెడ్డి గారు ఇచ్చిన రూట్ మ్యాప్ కానీ ఆయన ఆ రోజు చేసిన ప్లానింగ్ ప్రకారమే ఈ రోజుకి కూడా నడుస్తున్నాయి. ఏమైనా యాడ్ చేసినా కానీ ఆయన ఇచ్చిన ఎంట్రీలు కానీ ఎగ్జిట్లు కానీ అక్కడ దర్శనాలు కానీ వచ్చిన భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేయాలో అన్ని కూడా ఆ రోజు 2009లో ఆయన ఏ విధంగా అయితే చేశారో ఈ రోజుకి మేము అందరూ అవే ఫాలో అవుతూ చేసుకుంటూ వస్తున్నాం. అందుకే అన్నయ్యకి కూడా చాలా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వీటిలో మాకు సపోర్ట్ చేసి ఎవరు ఎవరు మేము చేస్తున్నారు, ఏమైనా మిస్టేక్స్ వచ్చినా గైడెన్స్ చేస్తుంటారు. అందుకే అన్నయ్యతో ఈసారి మాస్టర్ ప్లాన్ కూడా దగ్గర నుంచి చేయించి ఆయన చాలా నచ్చింది. అన్నయ్య రావడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.